హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు నేను మీకు చూపించబోతున్నాను మల్లపూర్ వెంకటరమణ కాలనీలో ఉన్న బ్రాండ్ న్యూ త్రీ బిహెచ్కే డూప్లెక్స్ ఫ్లాట్ అది కూడా రెడీ టు ఆకుపై ప్రాజెక్ట్ ఫ్రెండ్స్ ఇది మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ మాత్రమే టెన్ ఫ్లాట్స్ ఓన్లీ అంటే తక్కువ ఫ్యామిలీస్ ఎక్కువ ప్రైవసీ ఇక్కడ లభ్యమయ్యే ఫ్లాట్స్ సిక్స్టీన్ ఫిఫ్టీ ఎయిట్ స్క్వేర్ ఫీట్ ఈస్ట్ ఫేసింగ్ సిక్స్టీన్ థర్టీన్ స్క్వేర్ ఫీట్ వెస్ట్ ఫేసింగ్ ఇంట్లోకి అడుగు పెట్టగానే గ్రానైట్ డోర్ అండ్ విండో ఫ్రేమ్స్ ప్రీమియం ఫినిషింగ్ స్పీసియస్ త్రీ త్రీ బెడ్రూమ్స్ అటాచ్డ్ టూ బాల్కనీస్ ప్లస్ సపరేట్ వాష్ ఏరియా ప్రతి కూడా మంచి లైటింగ్ గాలి వచ్చేలా డిజైన్ చేశారు ఇక్కడ మీకు లభించే సదుపాయాలు లిఫ్ట్ కార్ పార్కింగ్ జన్సెట్ బ్యాకప్ బోర్ వాటర్ ప్లేట్స్ మున్సిపల్ వాటర్ డైలీ లైఫ్ కి ఇలాంటి ఇబ్బంది ఉండదు లొకేషన్ గురించి చెప్పాలంటే నీర్ నాచారం మల్లపూర్

రెడీ ఆక్యుపై లిమిటెడ్ ఫ్లాట్స్ ఓన్లీ మరిన్ని వివరాల కోసం వెంటనే కాల్ చేయండి రవి వర్మ నైన్ జీరో త్రీ డబల్ జీరో నైన్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ ఆర్ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ టూ డబల్ ఫోర్ థ్యాంక్ యూ ఫర్ మోర్ ప్రాపర్టీ వీడియోస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్